హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. ఈరోజు అయితే మరి ఒక మినీ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటంటే ఈరోజు థర్స్డే కదా, నేను అయితే సాయి దివ్య పూజలో మరి ఒక గురువారం పూజ అనమాట. అండ్ థర్స్డే అయితే ఇంకా నాకు ఈరోజు అయితే బాబా సాయి దివ్య పూజ చేసేసుకుంటున్నాను. అండ్ బాబాకైతే నేను మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని బాబాకైతే బొట్లు పెట్టేసేసుకుంటున్నాను. సాయి దివ్య పూజ మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత పవర్ఫుల్ ఉంటుందో మీకే అర్థమైపోతుంది. అసలు బాబా మిమ్మల్ని అయితే ముందుండి నడిపించేస్తాడు, మీకు అనుభవం అయితే వచ్చేస్తుంది. నేనైతే ఎన్నో మిరాకిల్స్ నా లైఫ్లో జరిగినాయి అయితే మీకు వీడియోలో అయితే ముందు వీడియోలో చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది కదా. అండ్ వినని వాళ్ళైతే వెళ్ళి చూడండి. అసలు నా ముందు వీడియోలో అయితే బాబా నా కోసం చేసిన మిరాకిల్ ఇంకా చాలా ఉన్నాయి, అసలు చెప్పలేదు నేను. అండ్ ఈరోజు అయితే మీకు ఒకైతే చెప్పేయాలని అనుకుంటున్నాను, నాకైతే సాయి ఎలాంటి మిరాకిల్ చేశాడో అనేది అయితే. నేనైతే సాయి దివ్య పూజకైతే ఇంకా కిచిడి రెడీ చేసేసుకుంటున్నాను. అండ్ ఈసారి అయితే నేనైతే సిరాపురి చేయాలని అనుకున్నాను అనమాట బాబాకి. ఇంకా చాలా రోజుల నుంచి సిరాపురి కూడా చేయాలి అని అనేసేసుకొని ఇంకా బాబాకైతే కిచిడి రెడీ అయిపోయింది, పక్కకు పెట్టేసేసుకొని ఇంకా నేను కిచిడి పక్కకు పెట్టేసేసి ఇంకా నేను సిరాపురి రెడీ చేసేసుకుంటున్నాను చకచక. అండ్ ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే subscribe and like and share చేయండి. అండ్ నా ఛానల్ని న్యూగా స్టార్ట్ చేశాను, మీ సపోర్ట్ వల్లనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను, నాకు మరిన్ని వీడియోలు చేయాలనిపిస్తుంది. అండ్ నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ అయితే thank you so much. And బాబాని కూడా మీ సాయి దివ్య పూజ అయితే అందరికీ నేనైతే చూపించేస్తున్నాను, బాబా అందరు తెలుసుకోవాలి కదా అని చెప్పేసి బాబాకు కూడా చెప్పాను అనమాట. అండ్ చూస్తున్న వాళ్ళందరికీ అయితే ఆయు ఆరోగ్యాలతో అందరూ చల్లగా ఉండాలని అయితే బాబాని అయితే కోరుకున్నాను నేను, యూట్యూబర్స్ నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ. అండ్ బాబాకైతే నేను ఒక చెప్తా అని చెప్పాను కదా, నా మిరాకిల్లో ఇంకొక మిరాకిల్ ఏంటంటే నా లైఫ్లో. అండ్ నా వీడియో ముందు వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, నేను మా అక్క కలిసి అయితే షిర్డీకి వెళ్ళాము. అండ్ నాకు అక్కడ బాబా ఏం మిరాకిల్ చేశాడంటే, యాక్చువల్లీ నాకు బాబా టెంపుల్కి నాకు ఏ కష్టం వచ్చినా ఏదైనా నాకు బాబా దగ్గరికి వెళ్ళి అయితే వెళ్ళాలని మస్తు ఇష్టము. అక్కడ అంటే ఏ కష్టం వచ్చినా నాకు బాబా దగ్గరికి వెళ్తే అయితే రిలీఫ్ అయిపోతుంది, అసలు ఏదైనా కష్టం తీరిపోతుంది అని అయితే నాకు నమ్మకం ఉంటుంది. ఆయన నన్ను పిలుస్తున్నట్టే అనిపిస్తుంది, షిర్డీకి రా రా అన్నట్టు. అండ్ ఇంకా నేను ఒక్కతే అమ్మాయిని కదా, ఇంకా అమ్మాయిలని అయితే మా ఇంట్లో అయితే ఒకరిని అయితే పంపించారనమాట. అండ్ నేను కూడా ఎప్పుడు ఎక్కడికి ఒక్కదాన్ని వెళ్ళలేదు. అండ్ చాలామందిని అడిగి చూశాను, బట్ ఎవ్వరు తీసుకెళ్ళలే. అయితే లాస్ట్కి ఇంకా మా మామ ఉన్నాడు, మా అక్క అంటే మా అత్త అవుతుంది, తనని అయితే ఏడ్చుకుంటూ చాలా అడిగాను, పాపం నన్నైతే వాళ్ళు తీసుకెళ్ళారు. అంటే ఓన్లీ మా అక్క నేను మాత్రమే వెళ్ళాము షిరిడీకి అయితే.
తనే బస్ బుక్ చేసేసింది అండ్ టికెట్స్ కూడా బుక్ చేసింది. అంటే నాకు బాబా ఇష్టం అని చెప్పేసి ఇంకా నాకు హారతిది కూడా టికెట్ బుక్ చేసేసింది. అండ్ మాకు ఆఫ్టర్నూన్ ఆరతి బుక్ అయిపోయింది. అండ్ మేము దర్శనం కూడా తొందర మార్నింగ్ కల్లా మేము రీచ్ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి షిర్డీ నుంచి బయటకు వచ్చేసాం. అదే షిర్డీ రూమ్ల నుంచి బయటకు వచ్చేసాము. అండ్ బాబాకైతే ఇంకా నేను ఏం చేశానంటే ఆ దర్శనంకి వెళ్ళిపోదామని అనుకున్నాం. అయితే ఇంకా ఒక ఈ దర్శనంకి వెళ్ళగలుగుతామా, మళ్ళీ మనము మాకేమైనా టైం డిఫరెన్స్ అవుతుందా, ఏమైనా ఆరతికి ఇబ్బంది అవుతుందా, 11:30 కల్లా ఆడ ఉండాలి అని చెప్పారనమాట ఆరతి వాళ్ళు. అప్పటికల్లా మేము బయటకు వచ్చేస్తామా, ఆరతికి ఎంత టైం అవుతుందో అనుకుంటున్నాం అనమాట. అయితే ఎంతకైనా దర్శనం స్పెషల్ టికెట్స్ ఉంటాయి కదా, సో దానికి వెళ్ళి చూద్దాము అని అనుకున్నాం అనమాట. యాక్చువల్లీ బాబా టెంపుల్కి దర్శనానికి షిర్డీకి వెళ్ళిన వాళ్ళకైతే అవసరమే లేదు, మంచిగా లైన్లో బాబా జపం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు ఈజీగా. అసలు మనం టికెట్ ఏం తీసుకున్న అవసరం లేదు. అండ్ నేను అలానే వెళ్ళిపోతున్నాను అనమాట. అయితే సడన్గా బాబా దగ్గర అక్కడ ఉంటారు కదా గేట్ నెంబర్స్ దగ్గర ఒక అతను ఉన్నాడు అనమాట. అయితే ఇక్కడ టికెట్స్ ఎక్కడ ఇస్తారు, ఇక్కడ స్పెషల్ దర్శనం టికెట్ అని మేము అనుకుంటున్నాం అనమాట, అడిగామన్నమాట. అయితే అన్నాడు ఎంతమంది ఉన్నారని అడిగారనమాట. మేమైతే ఓన్లీ ఇద్దరమే ఉన్నామంటే మమ్మల్ని సరే నేను తీసుకొని వెళ్తా అన్నాడు. అయితే మేము ఎంతగానో కొంచెం భయమేసింది, అక్కడ మెంబర్సే నాకు కొంచెం భయమేసింది అనమాట, నాకు మా అక్కకి. అయినా పర్లేదు అని చెప్పేసి డైరెక్ట్ తీసుకెళ్తా అన్నందుకైతే మేము సరే అని చెప్పేసి వెళ్ళాం. అయితే ఇంకా వెళ్ళిన తర్వాత లిఫ్ట్లో ఎక్కించాడు అనమాట. లిఫ్ట్లో ఎక్కామన్నమాట. ఎక్కగానే ఎవ్వరూ లేరు అసలు, చాలా భయమేసింది మాకైతే, నాకు మా అక్కకైతే. ఇంకా నేనైతే చెప్పలేను. ఇంకా లిఫ్ట్ అయితే ఎక్కించేసి పైదాకా వెళ్ళాము. లిఫ్ట్ ఎంత ఓపెన్ అయిన తర్వాత లిఫ్ట్ డోర్ ఓపెన్ అయ్యగానే ఎవ్వరు లేరు ఆ ఫ్లోర్లో. కొంచెం భయం వేసింది. అయితే అక్కడ దూరం నుంచి అయితే ఒక వ్యక్తి కనిపించేసి పైకి స్టెప్స్ ఎక్కుతున్నాడు అనమాట. అమ్మయ్య అనుకున్నాము. ఇంకా వెళ్ళండి అని చెప్పేసాడు అనమాట అతను. ఇంకా మేము వెళ్ళాము. అసలు అసలు తెలుసా, అసలు డైరెక్ట్ బాబా దగ్గరికి వెళ్ళిపోయాం మేము. అండ్ ఆ మార్నింగ్ టైంలో ఇంకా సమాధిని కూడా మనకి న్యూగా టచ్ చేయనిస్తున్నారు కదా, సమాధిని కూడా మేము ఇంకా కాళ్ళ దగ్గర టచ్ చేసామన్నమాట సమాధిని, బాబాని. అసలు నా ఆ ఫీలింగ్ అయితే నేను చెప్పలేను. అండ్ ఇంకొకటి కొంచెం డోర్ పక్కన నేను అలానే నిల్చొని అయితే బాబాని చూస్తూ ఉన్నాను. నాకు ఇప్పుడు కూడా చెప్తుంటే అయితే అసలు ఐస్లో వాటర్ వచ్చేసేస్తున్నాయి. అసలు నాకు ఏంటో తెలియదు, అసలు మీకు చెప్పిన అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే బాబా అంటే ఎంత ఇష్టమో, అసలు ఎంత వెంబడ ఉంటాడో, అసలు నాకు ఎంత కష్టం వచ్చినా సరే ప్రతి దాంట్లో సజెస్ట్ చేసి ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటాడు. అసలు నేను ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను చాలా సతాయిస్తున్నానేమో, అంటే నేను కూడా మిస్టేక్స్ చేస్తూ ఉంటాను కదా, సో నా మిస్టేక్ వల్ల అతను బాబా చాలా స్ట్రగుల్ అవుతున్నాడేమో. నేనైతే బాబా నాకైతే చాలా తోడున్నాడు, ఎన్నో విషయాల్లో నాకైతే తోడుండి ముందుకు తీసుకొని వెళ్ళిండు బాబా. ఇంకా అసలు లైఫ్ నీటి దాకా తెచ్చి నన్ను ఈడి దాకా నేను ఇంకా ధైర్యంగా నిల్చున్నా అంటే అది మొత్తం బాబా దయనే. నేను ఒక్కరికి కూడా క్రెడిట్ ఇవ్వను, ఇది మొత్తం బాబా దయనే అని చెప్తాను నేనైతే. అండ్ అసలు మీరు కూడా నమ్మి చూడండి అసలు బాబాని. అండ్ మీరైతే మీ అంతలో మీరైతే సెలెక్ట్ చేసుకోలేరు, అది బాబానే భక్తులను సెలెక్ట్ చేసుకుంటారు. నన్ను అసలు ఇంత దగ్గరగా ఎలా తీసుకోవాలనిపించిందో నాకు తెలియదు, కానీ బాబా అయితే నన్ను అయితే పూజ ఇవన్నీ నేను అసలు నేనేనా చేసేది ఇదంతా అనిపిస్తుంది, కానీ ఇదంతా బాబానే చేయించుకుంటున్నాడు నాతో అయితే. బాబా ఇది అంతా బాబా దయనే ఇదంతా. నా లైఫ్ మొత్తమైనా నా కష్టం, నా నా ఏమంటారు నాకు జరిగిన మిరాకిల్స్ అంతా బాబా దయనే. ఇప్పుడు నేను చేస్తున్నది అయినా వర్క్ అయినా జాబ్ అయినా ఏదైనా బాబా దయతోటే ఉన్నది. నేను చదివింది కూడా ఇంతవరకు బాబా దయతోటే. అండ్ నాకు బాబా చేసిన మేలునైతే ఎప్పటికీ మర్చిపోలేను. మాకైతే దర్శనం అయితే ఇలా జరిగిపోయింది. అసలు మాకైతే షాకింగ్, అసలు చాలా హ్యాపీ అనిపించింది అసలు బాబా అది. అండ్ ఇంకా మేమైతే మంచి దర్శనం అయిపోయింది. వచ్చేసి ఇంకొకటి మళ్ళీ ఆర్తికి కూడా సపరేట్ వెళ్ళి దర్శనం చేసుకున్నాం. మాకంతా అదే మేము లైన్లో వెళ్ళింటే అయితే మాకు ఇలాంటి దర్శనం అయితే కాకపోయేది. అసలు బాబా మిరాకిల్ ఇట్లా ఇంత ఇంత అని చెప్పగలుగుతామా, అసలు చెప్పలేనంత మిరాకిల్ ఉంటుంది అసలు. అండ్ బాబాని అయితే మనం ఇంపాసిబుల్ అనేదాన్ని పాసిబుల్ చేసి చూపించేంత ఉంటుంది బాబాని. ఇంకా బాబాని నమ్ముకున్న వాళ్ళకైతే ఎలాంటి లోటు ఉండదు. బాబా అయితే నన్ను అయితే భక్తురాలుగా సెలెక్ట్ చేసుకున్నాడు. నేను ఏ జన్మలో పుణ్యం చేసుకున్నానో తెలియదు, కానీ బాబా నాకైతే ఇట్లా చూపించేస్తున్నాడు, అన్నీ నా తోడే ఉన్నాడు వెన్నంటే. అండ్ బాబాకైతే పూజ సాయి దివ్య పూజ చేసేసుకున్నాను. ఇంకా సాయితో పాటు అయితే బాబాతో పాటు నేనైతే అన్నం తినేస్తున్నాను. బాబాకు పెట్టిన ప్రసాదమే నేను తింటా అని చెప్పాను కదా ముందు వీడియోలో, అలానే ఈసారి కూడా నేను బాబాకు పెట్టిన ప్రసాదమే నేను తినేసేసాను. అండ్ చాలా టేస్ట్ అయినాయి.
వీడియో చూస్తున్న వాళ్ళకైతే వీడియో నచ్చితే అయితే లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
బాబాకు పెట్టిన ప్రసాదమే తింటున్నాను అనమాట. ఉప్పు అన్నీ మంచిగానే సరిపోయాయి.
అండ్ మీ లైఫ్లో ఏమేమి బాబా మిరాకిల్ చేశాడో కామెంట్ చేసేసేయండి.
స్వీట్ కూడా రవ్వ కేసరి చాలా మంచిగా అయింది. అండ్ బాబాని మీరు కూడా ఒకసారి సాయి దివ్య పూజ ఎలా చేసుకోవాలనేది ముందు వీడియోలో చూడండి, మీకు కూడా ఐడియా వస్తుంది ఎలా చేసుకోవాలి అనేది.
మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేసేయండి. బాబా ది విన్నారు కదా, నాది వీడియో చూసారు కదా, దాని లోపల మీకు ఏమనిపించిందో కామెంట్ చేసేసేయండి.
అండ్ ఒక్కసారి సాయిని మనస్ఫూర్తిగా కోరుకుని శ్రద్ధ సబూరితో ఉన్న వాళ్ళకైతే బాబా ఎలాంటి ఆటంకాలను అయితే రానియడు.
అండ్ నాకైతే ఫుల్గా బాబా ది పూజ చేసుకున్నందుకైతే తర్వాత నాకు మనసు అయితే రిలీఫ్గా చాలా హ్యాపీగా ఉంటుంది.
తన వెంబటే ఉండి వెన్నంటూ ఉండి మనల్ని ముందుకు తీసుకొని వెళ్తాడు.
ఇంకా మంచిగా నేనైతే బాబాకు చేసిన ప్రసాదం అయితే తినేసేస్తున్నాను.
చూడండి, నేనైతే బాబాని బాబా ముందే కూర్చొని తింటా అని చెప్పాను కదా, సో అలానే బాబా ముందు కూర్చొని తింటున్నాను.
అండ్ నా ఛానల్ని అయితే ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు.
నేను బాబా ఇద్దరం కలిసి అయితే తినేసేస్తున్నాము అనమాట.
కొంచెం నా ఛానల్ని subscribe and like and share చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని.
and
అండ్ మీ సపోర్ట్ ఉంటేనే నేను ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాను. అండ్ సాయికి కూడా నేను ఈడి దాకా నాకు ఫ్యామిలీ మెంబర్స్ని కల్పించినందుకైతే చాలా thank you కూడా చెప్పేసేసుకుంటున్నాను బాబాకైతే. అండ్ మీ సపోర్ట్ ఇంకా కావాలని అయితే బాబాతో కూడా చెప్పేశాను. మీరు కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి అని నేనైతే కోరుకుంటున్నాను. And thank you so much. And Saibaba మీకు కూడా ఎన్నో మిరాకిల్ చేసి ఉంటాడు కదా మీ లైఫ్లో. అండ్ నాకు కామెంట్ చేసేసేయండి మీ లైఫ్లో ఎలాంటి మిరాకిల్స్ బాబా చూపించాడు అనేది. అండ్ నేనైతే మీ కామెంట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. Thank you so much.